Hey guys, welcome to my YouTube channel Healthy Dose, a better you every day. So let's discuss something about HIV and AIDS. So statistics చూసుకుంటే approximately 3 crores and 90 lakhs people హెచ్ఐవితో effect అయి ఉన్నారు and 17 lakhs people under 15 years of age పిల్లలు ఎఫెక్ట్ అయి ఉన్నారు. సో లాస్ట్ ఇయర్ 2023లో చూసుకుంటే 6,30,000 పీపుల్ హెచ్ఐవితో డెత్ అయ్యారు. గ్లోబల్లీ 2 crores 98 lakhs people మన యాంటీ రెట్రోవైరల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు హెచ్ఐవికి. అండ్ ఓన్లీ మన ఏషియాలో చూసుకుంటే 60 lakhs people హెచ్ఐవితో ఎఫెక్ట్ అయి ఉన్నారు. So what is HIV and AIDS? So HIV అంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్. So మనకి టూ టైప్స్ ఉంటుంది, HIV 1 and HIV 2. HIV 1 అనేది మనకి మోస్ట్ కామన్గా స్ప్రెడ్ అవుతుంది and 95% of the cases world వైడ్గా మనకి HIV 1 ద్వారానే చూస్తాం and it is highly transmissible. So HIV 2, it is less transmissible and మనకి లెస్ కామన్గా ఇది కేసెస్ చూస్తుంటాం. So AIDS, acquired immuno deficiency syndrome. So చాలామందికి కన్ఫ్యూజ్ అవుతుంటారు, HIV అంటే ఏంటి అండ్ ఎయిడ్స్ అంటే ఏంటి ఏంటి అని. అదేం లేదండి, ఎయిడ్స్ అనేది it is an advanced stage of HIV. So మనకి యూజువల్గా ఎయిడ్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన ఎయిడ్స్ అనేది రోగ నిరోధక శక్తి పైన ఎఫెక్ట్ చూపిస్తుంది అండ్ CD4 cell కౌంట్ని బాగా తగ్గిస్తుంది. సో ఇలాంటప్పుడు మనకి ఇన్ఫెక్షన్స్ are cancers ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
సో HIV ఎలా స్ప్రెడ్ అవుతుంది అండ్ దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలి అండ్ ట్రీట్మెంట్ ఇప్పుడు చూద్దాం. సో మనకి మోస్ట్ కామన్గా HIV అనేది అన్ప్రొటెక్టెడ్ సెక్సువల్ కాంటాక్ట్ ద్వారా వస్తుంది అండ్ తర్వాత sharing of needles or syringes and mother to child during pregnancy and child birth, blood transfusions. మనకి మామూలుగా మనం ట్రాన్స్ఫ్యూజ్ చేస్తున్నప్పుడు దాన్ని క్రాస్ చెక్ చేయాలి ఖచ్చితంగా, అది ఏ type of blood group and అది HIV స్క్రీన్ అయిందా లేదా అని కంపల్సరీ చెక్ చేయాలి. అండ్ ఇది ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందో మనం చూసుకుందాం. అండ్ అలాగే ఎలా ట్రాన్స్మిట్ అవ్వదో చూద్దాం. Casual contact like kissing or hugging and sharing any objects, దానివల్ల ఏం షేర్ అవ్వదు. And insect bites, touching objects and toilet sharing వల్ల కూడా అసలు స్ప్రెడ్ అవ్వదు. ఓకే, ఇప్పుడు prevention and condoms, use of condoms regularly and consistently will help. అది HIV స్ప్రెడ్ అవ్వకుండా కాపాడుతుంది. అండ్ అలాగే avoid sharing of needles and syringes. And మనకి ఒకవేళ high risk individuals like already HIV ఉన్న వాళ్ళకి మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటే ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అని ఉంటుంది. సో అదేంటంటే మనం మెడికేషన్స్ పేషెంట్స్కి ముందుగానే ఇస్తాము. ఒకవేళ పేషెంట్స్ విత్ హై రిస్క్ అని మనం కనుక భావిస్తే వాళ్ళకి ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అని ఉంటుంది. సో అది మెడికేషన్స్ ద్వారా మనం ప్రివెంట్ చేయొచ్చు. అండ్ అలాగే pregnant women and with HIV ఒకవేళ ఉంటే కనుక వాళ్ళు యాంటీ రెట్రోవైరల్ ట్రీట్మెంట్ తీసుకుంటే కొంతవరకు మనం వైరస్ని అరికట్టవచ్చు. అండ్ అలాగే ట్రీట్మెంట్ పార్ట్ మనకి యాంటీ రెట్రోవైరల్ థెరపీ, దాన్నే ART అంటారు. సో మనం ఈ ట్రీట్మెంట్ కనుక ఒకవేళ HIV ఉన్న వాళ్ళకి తీసుకుంటే సో వాళ్ళకి లైఫ్ స్పాన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అండ్ పేషెంట్స్ ఎక్కువ కాలం జీవించడంతో పాటు వైరస్ లోడ్ని తగ్గించవచ్చు. సో HIV అనేది ఈ రోజుల్లో మామూలుగానే మేనేజబుల్ అండి. Like more or less like మనం హైపర్టెన్సివ్ అండ్ డయాబెటిక్ కేసెస్ లాగానే మనం ట్రీట్ చేయొచ్చు. So health care support and from communities and family అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకి ఫైటింగ్ స్టిగ్మా అండ్ మిత్స్ అదేంటో చూద్దాం. So misinformation and misguidance will lead to discrimination. So education about HIV and AIDS అనేది చాలా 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 ఇంపార్టెంట్. అండ్ అదే first step it to change the society. So HIV is not a death sentence. Okay, మనం ఒక్క HIV పర్సన్ని అండ్ తన అపేరెన్స్ని బట్టి తను మనం జడ్జ్ చేయలేమండి. సో అలాగే మనం అందరం HIV అనే భయాన్ని ప్రాపర్ నాలెడ్జ్తో, జడ్జిమెంట్తో అండ్ ఎంపతితో నివారించవచ్చు. So HIV or AIDS, it is not a just medical issue, it's a social issue. సరైన సమాచారంతో, నివారణ చర్యలతో, బాధ్యత గల దేశ పౌరులుగా మనమందరం కలిసికట్టుగా పనిచేసి ఈ HIV అనే భయాన్ని మనం నివారించవచ్చు. So get tested, let's stand for together for a healthier life. So better you every day. Thank you so much. Hope you like this video. Share, subscribe. Thank you.